పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీకు ఈ వీడియోలో మొత్తం రెండు గేదెలను చూపించడం జరుగుతుంది. రెండు గేదెలు కూడా మంచి గేదెలేనండి. ఒకటేమో పాడి గేదె, ఇంకొకటి చూడు గేదె, అది ఇదేనండి. ఎక్కువ ల్యాగ్ చెప్పను, మూడు నిమిషాల్లో వీడియో మొత్తం క్లోజ్ చేస్తాను. రెండు గేదెల గురించి కూడా చెప్పేస్తాను. ఇప్పుడు తొలిగా ఈ చూడు గేదె విషయానికి వచ్చేసి ఇది రెండో ఈత పడ్డా. డెలివరీ కావడానికి ఇంకా పది నుంచి పది రోజులు టైం పడుతుందండి. చూసుకోవచ్చు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి తొలి ఈతలోనే ఉదయం మూడున్నర, సాయంత్రం మూడు లీటర్లు, రోజుకు చొప్పున ఆరున్నర లీటర్లు పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఈతలో నాలుగు ఐదు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నాలుగు ఐదు లీటర్లు ఇవ్వకపోయినా సరే, రోజుకు తొమ్మిది లీటర్లు ఇవ్వకపోయినా సరే ఎనిమిది లీటర్లు అయితే గ్యారంటీగా ఇస్తుందని నమ్ముతున్నాము. పడ్డ మాత్రం చాలా బాగుందండి. మీరు దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే రేటు గురించి అయితే చెప్తారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు ఎనభై రెండు వేలుగా చెప్తున్నారండి. ఇది ఫిక్స్ కాదు. మనకి ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి నాలుగు రొమ్ములు కానీ, గేదె కానీ, గేదె బాడీ పర్సనాలిటీ కానీ ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. బార్గెనింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. క్వాలిటీ చూసుకోవచ్చు. డెలివరీ కావడానికి ఇంకా పది నుంచి పది రోజులు టైం పడుతుందండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. మీరు ఇక్కడికి వచ్చారంటే ఈ గేదెతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాను. ఇంకో గేదె అని చెప్పాను కదా, పాడి గేదె, అది ఇదేనండి. ఇది ఈరోజే డెలివరీ అయింది. ఈరోజు తెల్లవారుజామున డెలివరీ అయింది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు రోజుకు పది లీటర్ల వరకు పాలిస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు రైతు అయితే మూడో అయితే అని చెప్తున్నారండి. అది మీరు దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. క్వాలిటీ చూడండి ఎలా ఉందనేది. పది లీటర్లు పాలు ఇచ్చేస్తుందని చెప్తున్నారు. మీరు గేదె డెలివరీ అయింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. దూడ కూడా దున్నపోతు దూడ, చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. నాలుగు రొమ్ములు కానీ గేదె కానీ చూసుకోవచ్చు. రైతు అయితే ఇది మూడో అయితే అని చెప్తున్నారు. ఇది ఎన్నో అయితే ఉంటుందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏదైనా ఐడియా ఉంటే. క్వాలిటీ చూసుకోవచ్చు. దూడ దూడ వచ్చేసి దున్నపోతు దూడ. మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకు పది లీటర్లు. దీని ధర విషయానికి వచ్చేసి తొంభై మూడు వేలు చెప్పారండి. ఇది ఫిక్స్ కాదు, మనం బేరం అడుగుని రేటు తగ్గించుకోవచ్చు. ఎక్కువగా మేతేసి మేపుకోకపోవడం వల్ల ఈ మరి కొంచెం వీక్గా ఉంది. మనం అధికంగా మేతేసి మేపుకుంటే హెవీ అవుతుందండి. చూసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. ట్రాన్స్పోర్ట్ ఉండదు, ట్రాన్స్పోర్ట్ మీరే పెట్టుకోవాలా. మీరు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలు చూసుకున్న తర్వాతనే బేరం అడగండి. ఆంధ్ర మరియు తెలంగాణ నుంచి ఎక్కువగా ఫోన్ చేస్తుంటారు కాబట్టి అడ్రస్ ఒకసారి గమనించుకొని ఫోన్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ కరెక్ట్గా ఉంటుందో లేదనేది చూడండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద టైటిల్ దగ్గర మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఈ గేదెతో పాటు మీకు ఇక్కడికి వచ్చారంటే మరో పది గేదెలు చూపిస్తానండి. మీకు నచ్చిన గేదెని తీసుకెళ్ళొచ్చు.
చూసుకోవచ్చండి గేదెలను. Please subscribe my YouTube channel. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.